ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం తులారాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత నాలుగు అనుకోని సంఘటనలు జరుగుతాయి. మరింతకి జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం తులారాశిలో జన్మించిన జాతకులకు సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఎటువంటి అనుకోని సంఘటనలు జరగబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని చివరి వరకు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అప్పుడే మీకు ఈ విషయానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. తులారాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందినవారు అవుతారు. ఈ రాశి వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం ఈ రాశి వారి తలుపు తడుతుంది. ఖర్చులు కంట్రోల్లో ఉంటాయి. ఈ సమయం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తులారాశికి చెందిన వారు మీ యొక్క జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో ప్రతి ఒక్క విషయాన్ని చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశివారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన జాతకులు డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు వారి యొక్క తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా ఈ యొక్క రాశి వారు అభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఇక వీరు ఎక్కువగా వ్యాపారాల్లో కింగులాగా రాణిస్తారని చెప్పుకోవాలి. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీరు ఎంతగానో కృషి చేస్తారు. అదేవిధంగా తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు తులారాశి వారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ సమయంలో మీరు రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇక పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టొచ్చు. కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఇక జూన్ తొమ్మిదో తేదీ సోమవారం తులారాశి వారికి సాయంత్రం సమయంలో నాలుగు గంటల తర్వాత నాలుగు అనుకోని సంఘటనలు జరుగుతాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం.
తులారాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని నాలుగు సంఘటనలు జరుగుతున్నాయి. అవి కూడా జరగబోతూ ఉన్నాయి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం ఉంటుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పుల్ని తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటబోతున్నారు. ఇకపై జీవితంలో ఒకటే ఛాన్స్ లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా జీవిస్తారు. మీ భార్యాభర్తల మధ్య బంధం అనేది మునుపట్లా చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఇకపోతే మరో సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తుల్ని మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమైన మీ జీవితం మీ స్నేహితుని లేదా మీ స్నేహితురాన్ని మిస్ చేసుకున్న తర్వాత ఎవరైతే రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటారో అటువంటి వారు మీ స్నేహితుల హెల్ప్తో మిడిల్ క్లాస్ లైఫ్ నుంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీరు గుర్తుపెట్టుకున్న అటువంటి వ్యక్తుల్ని మీరు త్వరలో మీట్ కాబోతున్నారు. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీసులో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే ఛాన్స్ ఉంటుంది. దాంతో ఈ ఒక్కసారిగా మాకు అంటే మీ యొక్క చిన్న జ్ఞాపకాలు ఈ విధంగా గుర్తు వస్తాయన్నమాట. ఒకరినొకరు ఎంతో ఆప్యాయంగా అనురాగంగా పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క తులరాశి వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో ఈ యొక్క రాశి వారికి ఆనందంగా కూడా ఉంటుందన్నమాట. ఇక అదేవిధంగా అలాగే ఈ అమావాస్యలోపు తులరాశి వారికి జరగబోయే మరో సంఘటన ఏంటంటే అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అస్సలు ఊహించి ఉండరు. ఎప్పుడూ ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది. దాంతో మీరు కన్న కలలు నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలన్నది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ఈ యొక్క ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అసలు బాధపడద్దు. ఇందుకు కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే జాబ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ యొక్క ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఇకపోతే దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు, కానీ మీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో ఈ యొక్క తులరాశి వారి రేంజ్ టోటల్గా మారిపోతుంది. ఇక తులరాశి వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన వచ్చేసి ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ టైంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాల్లో నడిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి ప్రాఫిట్స్లోకి వస్తుంది, లాభాల బాట పడుతుంది. వ్యాపార అభివృద్ధి రెండు చేతుల ఈ యొక్క రాశి వారికి అభి సంపాదించినట్లు అవుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్టుగా ఉండి మీ స్నేహితులు ఇచ్చే ఈ మీ సలహా అనేది మీ వ్యాపార రూపురేఖలనే మార్చేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి ఇచ్చినటువంటి అంటే సలహా అనేది బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ సతమతమవుతున్న మీ జీవితం మీరు కస్ ఈ యొక్క కస్టమర్ మీ మీరు ఏదో పోగొట్టుకున్న వారిలో వదులు దిగాలుగా ఉంటే అది చాలా అంటే చాలా అరిష్టం అండి. అయితే మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతూ మూడు పువ్వుల ఆరుకెళ్ళిగా మీ బిజినెస్ సాగుతుంది. ఇకపోతే మీకు పొంచి ఉన్న ప్రమాదం గురించి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందామండి. ఈ యొక్క తులరాశి వారు జాతకులు గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతలకు ఎంతో కొంత అంటే మీకు ఉపకారం కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలను పొందండి. ఇకపోతే ఇక రాశి వారికి మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఇక తులరాశి వారికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఇక ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళండి. అక్కడ నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. ఇకపోతే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపినటువంటి గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో అక్కడక్కడ చీమలున్న చోట చల్లండి. సహజ సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్స్ మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతలను తొలగించడంలో అవి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక తులరాశిలో జన్మించిన జాతకులు ప్రతిరోజు ఎవ్రీడే లేదా శుక్రవారాల సమయంలో అయినా సరే మరియు అమావాస్య రోజుల్లో అయినా సరే మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు అలాగే పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. సో చూసారు కదా తులరాశి వారు, ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులు ఈ యొక్క శుభపరమైన మీరు ఏదైతే కోరుకుంటారో ఆ ఒక్క విషయంలో చాలా అంటే చాలా అదృష్టం పొందుకోబోతున్నారు. సో చూసారు కదా తులరాశి వారు, జూన్ తొమ్మిదో తేదీ సోమవారం తులరాశి వారికి అనుకునే సంఘటనలు ఏ విధంగా జరుగుతాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.